హాయ్ అండి. ఏంటి పాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే పాలు వీడియో కాదండి. ఒకరైతే కామెంట్ పెడుతూనే ఉన్నారు, మీకు ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని పాలు ఇస్తాయి అని. బట్ నేను ఆ వీడియో చేయలేకపోతున్నాను. కానీ ఎప్పటికైనా చేస్తాను. కానీ ఓపిక్గా వాళ్ళు పెడుతూనే ఉన్నారు. చాలా thanks అమ్మా, కామెంట్ పెడుతూనే ఉన్నావు, చేయకపోయినా చేస్తానమ్మా కంపల్సరీ. కానీ ఇంకా కొంచెం టైమే కావాలి. సో నేను ఇప్పుడు టీ పెట్టుకొని ఫ్రెష్గా అయితే కూరగాయలు కోయడానికి వచ్చానమాట. అర్లీ మార్నింగ్ పొద్దున్నే పూజలు, అలాగే పాపని స్కూల్కి పంపించడం అన్నీ అయిపోయి, నేనైతే టీ డైలీ తాగను, త్రీ మంత్స్కి అలా తాగుతాను. సో ఈరోజు అయితే తాగాను, ఇలా స్టార్ట్ చేద్దాము అని. సరే ముందుగా జామకాయలు ఉన్నాయి, జామకాయలు అయితే కోసుకున్నాను. అలాగే కాకరకాయలు కూడా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కోసుకున్నాను. అండ్ ఇవి ఎల్లో కలర్ వంకాయలు అనుకుంటారేమో, కాదండి, ఇవైతే ముదిరిపోయి ఉన్నవి, అంటే సీడ్ కని వదిలేసాను. పర్పుల్ కలర్ వంకాయలు అన్నాను కదా, అవే అనమాట. ఇవి వచ్చేసి గ్రీన్ వంకాయలు, మన నాటు వంకాయలు ఉంటాయి కదా అవి. ఇవి పుచ్చులు ఎక్కువ వచ్చేసాయి బీభత్సంగా, ఒక్కసారి పుచ్చులు వస్తే ఇంకా వస్తానే ఉంటాయి. మూడు రకాల వంకాయలు అయితే వేస్తున్నానని చెప్పాను కదా, ఇవి వచ్చి రెండు రకాలు, ఇది వచ్చి మూడో రకము రౌండ్ వంకాయ. ఇదైతే నాకు పరమ వేస్ట్ అనిపించింది. అండ్ కాయలు కూడా చాలా తక్కువే కాస్తుంది, టేస్ట్ కూడా అస్సలు బాగాలేవు. ఉడుకుతుంటే ఎంతసేపు అయినా సరే అది మెత్తబడట్లేదు. చూడండి గ్రీన్ గ్రీన్గా సూపర్గా ఉంది కదా కళ్ళకైతే. పర్పుల్ కలర్ వంకాయలు అయితే ఉన్నాయి, అవి కోసుకుందాము. ఇవైతే గుర్తులేనండి, వంకాయల గురించి చెప్పుకోవాలంటే వీటిని బెస్ట్ అని చెప్పాలి. నాకు ఎంతగానో నచ్చాయి ఈ వంకాయలు అయితే. ఇప్పుడు వచ్చేసి సొరకాయలు అనమాట. సొరకాయలు అనేటివి ప్రతి ఆకుకి పిండి వస్తుంది, బట్ అన్నీ నిలవు, కొన్ని మాత్రమే నిలుస్తాయి. ఇక నిలిచినాటి ఇలా కోసుకుంటాం అనమాట. నిన్నే ఒక రెండు సొరకాయలు అయితే కోసుకున్నాను. డే బై డే కోస్తానే ఉంటాను. సొరకాయలు అనేటివి ఎక్కువ ఉంటాయి అండ్ ఎక్కువ కూడా యూజ్ చేసుకోం కదా, ఒక సొరకాయని రెండు రోజులు వాడుకుంటాము. పర్పుల్ కలర్ వంకాయల్ని ఒకటికి రెండు కాదండి, చాలానే వదిలేసినట్టున్నాను. చూడండి ఎన్ని కోస్తా ఉంటే వస్తానే ఉన్నాయి ముదిరిపోయినటివి. ఇవి ఇత్తనాలు అయితే తీసేసుకుందాము. ఇక్కడ రెండు టమాటాలు ఉన్నాయి, అవి కూడా కోసేసుకుంటున్నాను. టమాటా కాయలు పండ్లు ఉన్నాయి. అలాగే చెట్టు కూడా లేపేద్దామని ఇంకా కాయలు కూడా కోసేసాను. మళ్ళీ సపోటా చెట్టు దగ్గరకైతే వచ్చాను. ఈ చెట్టు అయితే కాస్తూనే ఉంటుంది. మనకేమి తినడానికి లేనప్పుడు అలా చెట్టు దగ్గరికి వెళ్ళాను అనుకోండి, అలా అలా ఊపితే చాలు ఒకటి పడుద్ది అనమాట. తినడానికి లేనప్పుడల్లా నేనైతే ఇలా వెళ్ళి ఇలా రాల్చుకుంటాను, అప్పుడు తింటాను ఫ్రెష్గా, తీయగా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. అల్లదిగోండి సూర్యుడు కూడా వచ్చేస్తాడు, ఇంక ఎండ కమ్మేస్తుంది అనమాట. ఎండకి బీభత్సంగా అసలు తట్టుకోలేను, అదేందో కానీ నేను ఎంత వానకైనా తట్టుకుంటాను కానీ ఎండకు మాత్రం అసలు తట్టుకోలేను, చెమట ఎక్కువ పోసేస్తుంది నాకు. అందుకనే ఈ హార్వెస్ట్ అనేది ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశాను. ఇక్కడ ఒక మల్లి చెట్టు ఉంది కదా, ఇదైతే గుండు మల్లె పువ్వు కాదు, నార్మల్ ఉంటుంది కదా అదనమాట. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉండేది నార్మల్ చెట్టు అయితే, పాములు ఎక్కువ వస్తున్నాయని ఆ మల్లి చెట్టు ఈ మల్లి చెట్టు పూలు ఎక్కువ పూసినప్పుడు పాములు అనేటివి ఎక్కువ వచ్చేటివి. సో ఈ మల్లి చెట్టుని మేము జేసీబీతో లోడ్ ఇచ్చేసాము. మందార పూల దగ్గరకైతే వచ్చాను. ఇవేందో ఒకటి చిన్నదిగా ఒకటి పెద్దదిగా ఉంది ఎండకి, ఒకటి మా అక్క ఒకటి నేను అన్నట్టు అనుకుంటున్నాను నేనైతే, ఒకటి పొట్టి ఒకటి పొడుగు కదా, సో అలా అనుకుంటున్నాను. తర్వాత గుండుమల్లి దగ్గరకైతే వచ్చాను. ఇది చూడండి ఎన్నో మొగ్గలుగా ఉంది కదా, ఒక ఏడు ఎనిమిది మొగ్గలు అయితే ఉన్నాయి దీంట్లో, కానీ ఒకే పువ్వు అండి ఇది. అఫ్కోర్స్ ఈ గుండుమల్లి చెట్టు మీద కూడా నేను వీడియో చేసి పెట్టాను.
అంటే ఇదంతా ఒకే ఒకే ఒక పువ్వు అనమాట. పెట్టుకుంటే ఎంత బాగుంటుందో కదా, ఒక పెద్ద రోజా పెట్టుకున్నట్టే ఉంటుంది. ఈ పువ్వులు వచ్చేసి స్మెల్ వస్తుందా అని కామెంట్లు అయితే పెడుతున్నారు. స్మెల్ నార్మల్ పువ్వు కంటే ఈ పువ్వే ఎక్కువ స్మెల్ అనిపిస్తుంది నాకైతే. స్మెల్ మనకే కాదు పక్షులకు కూడా బాగా నచ్చినట్టుంది. చూడండి గూడు కూడా పెట్టుకోంది శుద్ధంగా. ఇంకా లింగాక్షి దగ్గరికి అయితే వచ్చాను. ఇవైతే చాలా స్మూత్గా ఉంటాయి. బాగా పండిపోయినప్పుడు పువ్వు పట్టుకోగానే రెక్కలన్నీ రాలిపోతాయి అన్నమాట. ఇవి శివునికి ఇష్టమేమో ఈ పూలు, అందుకనే లింగాక్షి అని పేరు వచ్చినట్టుంది. ఇక ఆకుకూర అయితే ఒక దగ్గర ముదిరిపోతుంది, ఇంకా దాన్ని కోసేసుకుంటా ఉన్నాను. ఆకుకూర అనేది ఆకుకూర పప్పుకి అలాగే ఆకుకూర తాలింపుకి వాటికే కాదండి, మనం మామూలుగా వడల్లో వేసుకుంటాం కదా, ఆ వడల్లో కూడా నేను ఈ ఆకుకూరని తరిగి పోసేస్తాను. చాలా హెల్తీ కదా, చాలా మంచిది తింటే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అలా. గోంగూర అయితే లాస్ట్ టైం మండలుగా పెరికేసాను కదా, ఈసారి అయితే అలా తీసుకోలేదు తలుచుకోలేదు. ఓన్లీ లీవ్స్ వరకే తీసుకుంటున్నాను. అప్పుడైతే ఇగుర్లు వస్తాయి కదా, మొత్తం చెట్టుతో కూడా లేపేస్తే ఇగుర్లు రావు కదా. సో నేను ఆకుల వరకే చించుకుంటున్నాను ఈ విధంగా. ఒక పక్క ఏమో ఆకుకూర ఎండిపోతుందని చెప్పాను కదా, సో అశోక్ ఏమో తవ్వేస్తా ఉన్నాడు. అశోక్ డస్ట్ ఏమి ఉన్నాడు అనమాట, ఎప్పటికప్పుడు చేసేస్తా ఉంటాడు, తవ్వేసేదే పని. ఇంకా అతను అశోక్ పని అశోక్ చేస్తున్నాడు, నేనేమో బెండకాయలు కోయడానికి వచ్చాను. మా ఇంట్లో మోస్ట్లీ వేసేటివి ఏం చెట్లు అంటే వంకాయ చెట్లు, అలాగే బెండకాయ చెట్లు. వంకాయలు అనేటివి మాకు ఇష్టము, బెండకాయలు అనేటివి మా పాపకి ఇష్టము. లేస్తే చాలు బెండకాయ తాలింపే అడుగుద్ది. మ్యాక్సిమం నేను బెండకాయ తాలింపు చేసే లంచ్ బాక్స్ పంపిస్తూ ఉంటాను. ఇంకా బెండకాయలు అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత బీర చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. ఒక్క బీరకాయ మాత్రమే ముదిరిపోయింది, సో దీని అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. అండ్ నేను ముందు వీడియోలో చెప్పినట్టు బీరకాయలు అసలు హార్వెస్ట్ చేసుకోలేకపోతున్నాము, ఎందుకంటే ఏ వచ్చి తినేస్తున్నాయి కానీ ఎర్లీ మార్నింగ్ మేము వచ్చి కోసుకునే లోపలే ఇలా తినేస్తా ఉన్నాయి. అది అదిగోండి దొండ చెట్టు ఉంది కదా, అదైతే మామూలుగా మనం కర్రీ చేసుకుంటాం కదా, ఆ దొండ చెట్టు కాదు, పిచ్చి దొండ అనమాట. చూడండి పిందెలు అయితే బాగా వేసింది, బట్ మార్నింగ్ వచ్చేకాడికి ఈ పిందెలు అనేటివి ఏవి ఉండవు, అన్నీ సగం సగమే ఉంటాయి. ఇక రాడిష్ దగ్గరకైతే వచ్చాను. ఈసారి రాడిష్ అయితే చాలా పెద్దవే వచ్చాయి. రాడిష్ చుట్టూ చీమలు ఉన్నాయి, అందుకనే పుల్లతో లోడాను. చూడండి ఎంత పెద్దగా బాగున్నాయి కదా. ఇలాంటి హార్వెస్ట్ చేసుకున్నప్పుడు మనకు చాలా సంతోషం కలుగుద్ది. అండ్ మనం ఏంటంటే ఇలాంటి పంట వేయం కదా, సో అందుకనే హ్యాపీనెస్ అనేది వస్తుంది అనమాట ఆటోమేటిక్లీ. ఇక ఇవి అయితే ఎత్తుకు వెళ్తా ఉన్నాను. కూరగాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఇంకా వేస్టేజ్ కూడా వదలకూడదు. అశోక్ అయితే గడ్డి తవ్వుతున్నానని చెప్పాను కదా, ఈ పక్కకి ఏమన్నాను బర్రెలకేస్తాను అని. సో ఇంక నేను దాన్ని తీసుకెళ్ళి బర్రెలకేస్తా ఉన్నాను. ఈ బర్రెలకై నాకు ఈ బర్రె అంటే అసలు నచ్చదనమాట. మనకి ఏది నచ్చదో మన ఇంట్రెస్ట్ కూడా ఒకటి మీదే ఉంటుంది కదా, సో దానికే ఎత్తిపోయి నేను ఈ గడ్డి అయితే వేస్తా ఉన్నాను.
అశోక్.
గడ్డి పెరకడం చూడండి, కొత్తిమీర కూడా పెరికేసాడు. కొత్తిమీర ముదిరిపోతా ఉంది చూడండి, ధనియాలు వచ్చేసాయి. ఫస్ట్ టైం అనమాట ఇలా పచ్చి ధనియాలు అయితే నేను చూడడము, ఇంతవరకు చూడనే లేదు. ఇవి ఎండబెడితే ఎండ ఎండి ధనియాలు అవుతాయా ఏమో నాకైతే తెలియదు, ఒకసారి ట్రై చేయాలి. ఇందాక బరికి గడ్డి వేసినప్పుడు ఆమెకు నచ్చినట్లేదు, ఇంకెందుకని ఇంకో బరికి అయితే వేసాను. ఇంక ఈ పచ్చి ధనియాలు ఏం చేసుకుంటామో ఇంకా అక్కడే వారేసి ఇంకో దొడ్లోకి అయితే వచ్చానమాట. ఇక్కడ వచ్చేసి ఈసారి బూడిద గుమ్మడో ఏదో ఇయ్యాలంటున్నారు మా ఆయన. సో ఏదేస్తారో అయితే తెలియదు, దున్నుతా ఉన్నాడు. ఇక్కడ కూరగాయలు వేసినా వేయకపోయినా బర్రెల కోసం జొన్న అయితే కంపల్సరీ వేస్తాము. Because ఇక్కడ దగ్గరే కదా, కోసి వెంటనే వేయచ్చు అనమాట.
బేర్ చెట్టు చూడండి యువతల దాకా వచ్చేసింది. కానీ కాయలు మాత్రం హార్వెస్ట్ చేసుకోలేకపోతున్నాం. కాస్తానే ఉంది కానీ ఇది బయట అయ్యేలాకి ఏ పెట్టలో ఏ తినేస్తానే ఉన్నాయి. అసంతృప్తి అయిందనమాట నాకు ఈ బీర చెట్టు వేసి. తర్వాత దొండ చెట్టు దగ్గరకి అయితే వచ్చాను. దొండ చెట్టుల్లో రెండు రకాలైతే ఉంటాయి. ఒకటి పొడుగ్గా కోపుగా ఉంటుంది, ఇంకోటి వచ్చి రెండు రౌండ్గా ఈ విధంగా ఉంటుంది. రౌండ్గా ఉండేది మొలకైతే మనకు దొరుకుతుంది, కోపుగా ఉండేది మనకు దొరకదు, ఎక్కడో ఉంటాయి. దానికోసం అయితే ఎతుకుతూ ఉన్నాను. కోపుగా ఉండేటివి తాలింపుకి చాలా బాగుంటాయి. ఇవైతే కొంచెం తొందరగా పండిపోతూ ఉంటాయి. అండ్ దొండకాయల్ని పొడవుగా కట్ చేసి కార్న్ఫ్లోర్ కొద్దిగా ఉప్పు కారం అన్నీ చల్లుకొని డీప్ ఫ్రై కానీ చేస్తే సూపర్గా ఉంటుంది తాలింపు. మామూలుగా పెళ్ళిళ్ళ అలా చేస్తారు ఎక్కువ దొండకాయతో అయితే. ఇక టమాటా చెట్టు దగ్గరకైతే వచ్చాను. ఈసారి టమాటాలు అయితే కొద్దిగానే ఉన్నాయి. ఇక ఉండేటి హార్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ఇక నీళ్ళు కూడా వస్తుంటే ఒకే పనిగా ఉంటుందని ఇంకా నీళ్ళు కూడా వేసేసాను అనమాట చెట్లకి. ఇక కాలీఫ్లవర్ దగ్గరకు వచ్చాను. పెద్దోళ్ళు ఏమన్నా అయ్యారో అని, అబ్బే చిన్న చిన్నగా ఉన్నాయి, తర్వాత కోసుకుందాము. ఇది వచ్చేసి మనీ ప్లాంట్. మొన్నటిదాకా బాగుంది, ఇప్పుడు దీనికి ఏమైందో ఏంటో కానీ రేకుల సెగకి అంటే ఎండ బాగా కాస్తుంది కదా, ఇంకా అది వాడుమొఖం పడి చచ్చిపోయేటట్టు ఉందనమాట. బాగా ఉన్నప్పుడు సూపర్గా ఉండేది. నేను ఇంకా కూరగాయలు ఎత్తుకొని బయలుదేరాను, అమ్మడానికి కాదు, ఆడబెట్టి చూపించడానికి మీకు. ఆల్రెడీ గార్డెన్లో కోసిన కాయలు పూలు అన్నీ ఆ రాయితీ మీద అయితే పెట్టున్నాను. ఇంకా బయట కోసాం కదా, అవి కూడా ఎత్తుకొచ్చాను. ఇప్పుడు చూద్దాము ఏమేమి కోసాము అనేది.
ఇక
ఇంకా లాస్ట్గా అయితే ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి గోంగూర కోసాము. అలాగే మూడు రకాల వంకాయలు అయితే కోసుకున్నాము. పర్పుల్ కలరు, రెండు రకాల గ్రీన్ వంకాయలు, అలాగే ఆకుకూర, బెండకాయలు, టమాటాలు, రాడిష్లు, దొండకాయలు, మూడు రకాల పూలు అనమాట. అల్లదిగుండి జామ చెట్టు మొదల్లో సొరకాయలు అయితే వేసున్నాను. ఇంకా ఇవన్నమాట హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ అయిపోయాక ఇంకా నేను చెట్లకి ఈ విధంగా అయితే నీళ్ళు పడుతూ ఉన్నాను.
ఇన్ని.
కూరగాయలు ఊరినే వచ్చేయలేదు, ఇలా జాగ్రత్తగా వాటర్ పట్టుకుంటూ చూసుకోవాలి.